ప్రేమ నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో భక్తులు చెప్పినటువంటి చక్కని సూక్తుల్ని చెప్పాలని ఆశపడుతున్నానండి. దాంతోపాటుగా ఒక చక్కని అంశము, ప్రభులో వర్ధిల్లుట, ధైర్యంగా ఉండుట, ఈ రెండు అనుభవాలు మనం నేర్చుకోవడానికి దేవుడు సిద్ధపరిచాడు. అయితే కోరిటన్ బూమ్ భయంకరమైన శ్రమలకు గురై హతసాక్షి అయిన చెల్లిని మరి ఉంటూ కూడా తను ప్రభు కొరకు నిలబడిన ఆవిడ చెప్పే మాటల్లో, లోకానికన్నా లోకం చూస్తే మనం బాధపడతాము, లోపల చూసుకుంటే నిరాశ గురవుతాము, మీరు దేవుణ్ణి చూస్తే విశ్రాంతి పొందుతారు అని చెప్పారు. నిజమే. మరి ఓడలో క్రీస్తు ఉంటే తుఫాను గురించి ఎక్కువ ఆలోచించకూడదు అని మరొకరు చెప్పారు. మరి మరి పేదవారితో పోల్చుకుంటే గర్వం కలుగుతుంది, ధనవంతులతో పోల్చుకుంటే అసూయ కలుగుతుంది, మరి మరి ఏది వాక్యంతో పోల్చుకుంటే మనకి మేలు కలుగుతుంది. వాక్యంతో పోల్చుకోవడం నేర్చుకోవాలి. నువ్వు దేవునికి స్నేహితునిగా ఉండాలంటే ఆయన ఏది విలువైందిగా ఎంచుతాడో అదే మనం కూడా విలువైందిగా ఎంచాలి. మరి జారిపోయి ఆరిపోబోతున్న సంఘాన్ని లేవనెత్తడానికి చురుకుదనము, పునరుద్ధీవం కలిగించడమే మరి మనకు ఉద్యమం, మనం ప్రార్థించడం అవసరం. మరి మనిషి ఆత్మ ఎంత విలువైందిగా ఉందో పరిశీలించి దేవుడు మరియు సాతాను మరి ప్రయాసపడుతున్నారు కాబట్టి అది గమనించుకోవాలి. తర్వాత నేడు సంఘం నాకు అత్యవసరము, అద్భుతములు చేయు వరము కాదు, స్వస్థపరచు వరము కాదు. సంఘమునకు కావలసిన మొదటి వరము ప్రార్థించు కృపావరమే. క్రీస్తు గురించి బోధించడం అనేది అపవాది కొరడాలతో కొట్టడం లాంటిది. క్రీస్తు గురించి బోధించడం అనేది నరకాన్ని వణికించే ఉరుము శబ్దము లాంటిది. నిజమే కదా. తర్వాత మనం మన జీవితంలో చాలా అనుభవాల్లో తర్వాత సన్నిహితులను ఏర్పరచుకోవాలి. మరి హానికరమైన పనులు చేయకూడదు, క్షణికావశానికి లోకూడదు అని చెప్పుకున్నాం కదా. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుతా అని చెప్పాడు కాబట్టి కృప పొందిన విశ్వాసమంతా మంచిగా సమీకృతంగా జీవించాలి. మరి మారుతున్న దేశంలో మారని క్రీస్తు నమ్మాలి, ద్వేషించడం మనం మానుకోవాలి. నిజంగా ప్రేమించే మనస్సు మనకే ఉంటే ప్రేమిస్తూనే ఉండాలి. ఏనాటికైనా మార్పు రాకపోదులే అని మనం నిరీక్షణతో ఉండాలి. జీవితం చాలా చిన్నది. మన కోపతాపాలతో వృధా చేసుకోక ఆనందంగా సంతృప్తి గడపడం నేర్చుకోవాలి. అప్పుడు మనకు ఆత్మీయమైన వర్ధిల్లే అనుభవం వస్తుంది, ప్రభులో ధైర్యం కలుగుద్ది. ఈ రెండు అంశాలనే నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. అదే చక్కగా మనకి బైబిల్ వాక్యంలో 3 యోహాను 3:2 మీ ఆత్మ వర్ధులు ప్రకారము సౌఖ్యంగా ఉండాలని భక్తుడు పౌలు మరి విశ్వాసులకు చెప్పాడు. సౌఖ్యము, సుఖము, సంతోషము, క్షేమము అన్ని విషయాల్లో ఉంటే మనం వర్ధిల్లుతాం. అన్ని విషయాలు నడిపించే కాపాడే భక్తుని ప్రార్థన.
అది కూడా అదే. మరి శారీరక భౌతిక ఆశీర్వాదాలు కావాలి. రైలు పట్టాల వలె మనకి ఈ విశ్వాస యాత్రలో దైవభక్తి కొనసాగాలి. మరి ఆత్మతో ఆరోగ్యంతో ఉండాలి. 2 సమూయేలు 5:10 దావీదు అంతకంతకు వర్ధిల్లుతూ సైన్యముకు అధిపతి తోడుగా ఉన్నాడు కాబట్టి అంతకంతకు వర్ధిల్లాడు. మనము కూడా అంతకంతకు అంచెలంచెలుగా వర్ధిల్లగలం. క్రమంగా హెచ్చించాడు. దావీదు ఫ్యామిలీ ప్రబలింది, సౌలు కుటుంబం క్షీణించింది. దావీదుకు చాలా ఓర్పు ఉంది. సౌలు అభిషేకించిన సమూయేలు దావీదును కూడా అభిషేకించాడు కదా. మరి ఆ రకంగా మరి ఓర్పుతో కనిపెట్టాడు. సింహాసనం ఎక్కుటకు చాలా సహనం చూపాడు. గొలియాతును జయించుటకు కవచం వద్దని వడిసెలు కావాలన్నాడు. త్వరపడలేదు. మనం ఇక అన్ని విషయాల భవిష్యత్తులో క్రమం ఉంది. యుద్ధాలు చేయ పద్ధతి దావీదుకు దేవుడు సమయం ఇచ్చి సకల విద్యలు ఇచ్చాడు, నేర్పించాడు. నీ ముందు ఎందరో పద్ధతులు చూస్తూ ఉంటూనే ఉంటాం. మన అభిషేకం నుంచి అక్కడే మనం ఎక్కడున్నామేమో అక్కడే ఉన్నామేమో కలతవద్దు. ఒకసారి విచారం చేసి సౌలు మరణించగానే యూదా వెళ్ళి ఏ ప్రాంతం వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని దావీదు దేవుని దగ్గర సంప్రదించేవాడు. మనము అదే అనుభవంలో ఉండాలి. ఆక్రమించుకోలేదు. తర్వాత 7 సంవత్సరాలు హెబ్రోన్లో కనిపెట్టాడు. చిన్న పరిచర్య ఆరంభించి కొనసాగించి అక్కడ దీవెనలు పొంది అక్కడనే రాజయ్యి కావలసిన ఓర్పును పొందుకున్నాడు. కావలసినవన్నీ దేవుడు నడిపిస్తాడు. ఎందరో వచ్చి సహకరిస్తూ ప్రయాసపట్టు చూశాక సర్వశక్తిగా దేవుడు నడిపించి అనేక మీటింగ్స్లో కొన్నిసార్లు ఎన్నో విజయాలు ఇస్తూ ఉంటాడు భక్తులకి. ఎన్నో అంశాలు అన్యాయాలు మౌనంగా భరిస్తూనే ఉండాలి. అప్పుడే మనకి విలువైన అనుభవం పొందుతాం. దావీదు 30 సంవత్సరాలు గొప్ప సింహాసనం ఇచ్చాడు కదా. ప్రత్యేక గుడారం నిర్మించమని మోషేకు చెప్పినప్పుడు కూడా మోషే దగ్గర కూడా ఏమీ లేదు. వెండి బంగారము నేనే సమృద్ధి చుట్టూ గుడారం నుండి వస్తాయి, ప్రార్థించు అని చెప్పాడంతే. ఆ సమస్తము జరిగింది, వర్ధిల్లాడు. దావీదు శత్రుపై పడిపోయినప్పుడు అతిశయించలేదు. పట్నము చూసి తండ్రి కన్నీరు కార్చి వారిని కూడా ప్రేమించిన అనుభవంలో మనం చూస్తున్నాం. యథార్థ హృదయాలతో గడిపాడు. ఆత్మీయంగా ఎదగటానికి ఆ అనుభవం చాలా అవసరం. పగ ప్రతీకారం ఉండకూడదు. అందుకే ఆశీర్వాదం పొందలేము. మనం కష్టపడిన వారు, మనల్ని కష్టపెట్టిన వారు పతనమైపోతే ఆనందించడం కూడా మంచిది కాదు. తప్పక ఆశీర్వాదమే మనం పలకాలి. 2 దినవృత్తాంతం 31:22 దేవుని మందిరము సేవా విషయం, మందిర విషయం హృదయపూర్వకంగా జరిగించాడు. అప్పుడు హిజ్కియా అలా చేశాడు, హృదయపూర్వకంగా చేశాడు, హృదయపూర్వకంగా పనిచేశాడు. తన పూర్వ పనిచేసి ఆదుకుని ఆయన ఆదరించి శత్రువులపై జయమిస్తాడని చూపించాడు. మరి సడుగుడు మాత్రం మన జీవితాల్లో ఉండకూడదు. రక్షణ సునాదము, నీతి గల మాటలే మనలో ఉండాలి. మన గతంలో చూసుకుంటే ఎలీషా ఒక పెద్ద రైతు, షాపాతు ఆ ఫోమ్లే అంటే ఎంతో గొప్ప, గ్రామంలో గొప్ప పెద్ద రైతుగా ఉండి ఆస్తిపరుడుగా ఉండి కూడా అతనిపై దుప్పటి పడగానే అతను అన్నీ వదిలిపెట్టుకుని మరి 10 సంవత్సరాలు ఏలియా చేతులపై నీరు పోశాడు, సేవ చేశాడు, పరిచారకుడుగా ఉన్నాడు, ప్రేమ భక్తి చూపించాడు. చూసారా తగ్గింపు, పొలాలు ఉన్నాయి. త్వరలో మైక్ తీసుకొని ప్రసంగాలు చేయాలి, గుర్తింపు పడాలని ఈ రోజుల్లో అందరూ కోరుకుంటున్నారు. ఆకాశమందు దేవుడు చూసి రెండింతలు దీవెన ఇచ్చిన ఎలీషాను మనం మాదిరిగా తీసుకోవాలి. ఏం చేసినా నమ్మకంగా యథార్థంగా పనిచేయాలి, అప్పుడే మనం వర్ధిల్లుతాం. అందుకనే డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్ పొందాడు కదా ఎలీషా. తప్పించుకుని తిరిగేవారు దీవెనకు పాత్రలు కారు. ఎవరు పోయినా దేవుడు కనిపెడతాడు. కష్టంగా పోరాటంగా ఉన్న దేవుడు కొనసాగిస్తే దీవిస్తాడు. ఒకడు వంట పని చేసేవాడు ఉండేవాడట. అది ఎవ్వరు పట్టించుకునేవాళ్ళు కదట. అది వేదిక ఎక్కలేదు, ఏమీ చేయలే. కానీ ప్రభు తనతో స్వయంగా వంట చేస్తూ ఉన్నప్పుడు మాట్లాడేవాడట. తను ఎన్నో డైరీలు రాసేసుకున్నాడట. దేవుడు ఏం చెప్తే అది రాస్తూ ఉన్నాడట. ఆ మాట్లాడే విషయాన్ని బుక్కుల్లో రాసేసిన తర్వాత అతను ఒకరోజు మరణించాడట. తర్వాత ఆయన సామాన్ అంతా వెతికినప్పుడు ఆయన డైరీలు కనిపించినప్పుడు ఆ యజమాని చూసి కన్నీరు కార్చాడట. ఎంత గొప్ప అనుభవాలు, ఎంత గొప్ప ఆత్మీయత ఉన్న అతన్ని మనం గుర్తించలేకపోయాం. ప్రభు ఎంత సూటిగా వారితో మాట్లాడాడు. మన సేవ, ఆయన సేవలో, ఆయన దేవుడు చెప్పిన మాటల్లో ఎంత అద్భుతమైన దీవెనలు ఉన్నాయని ఆ బుక్స్ అన్నీ తీసుకొని ప్రింట్ చేస్తే కొన్ని లక్షల మంది చదివి ఎంతగానో ఆత్మీయ పొంది, మారుమనసు పొంది, ఆత్మీయ మేలు పొందినట్టు చరిత్ర ఉందండి. అతను రాసిన చాలా డైరీస్ కూడా మరణించినా సరే ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు. మన జీవితాలు అలాగే దేవునితో మనం మాట్లాడే అనుభవం పొందుకోవడానికి మనుషులు చూడకుండా అనామకంగా జీవిస్తూ కూడా దేవుని సన్నిధి కోరుకునే వాళ్ళంగా మనం జీవిద్దాం. పరిగెత్తి పనిచేసే వారికి దీవెనలు మెండుగా ఉంటాయి. దేవుని దైవజనులు సంతోషపెట్టకు. నిజంగా ఒక్కొక్క సంస్థలో పనిచేసే సేవకులను చూస్తే వాళ్ళ వివాహాలు కాకుండా యజమాని చెప్పే పనులు పరిగెత్తి చేసి ఏ మారుమూల గ్రామాలకు వేస్తే ఎంత నమ్మకంగా చేస్తున్నారండి. అంతమందిని మనం చూస్తున్నాం. ఇక వారిలో ఒకరి సందేశమే ఇది నేను చెప్తున్న సందేశం. ఎన్ని బాధలున్నా దైవజనులు చెప్పిన పనులు నమ్మకంగా చేసి వారిని గొప్పగా ఘనపరుస్తారు. దైవ సేవను ప్రేమించాలి. మరి పరుగు పందెంలో ఓపికగా పరిగెత్తాలి, నమ్మకంగా పరిచర్య సాగిపోవాలి. హిజ్కియా దానియేలుకు, యోసేపుకి, ఎస్తేరుకి, రూతుకు దీవించిన అనుభవాలు మనం చూస్తూనే ఉన్నాం. మన సమస్తాన్ని చూసే దేవుడు ప్రతి వారి వేదన చూసి ఆకాశ వాక్యలు తెరిచి దీవిస్తాడు. శ్రమపడి క్రీస్తు కొరకు నిలబడిన వారు గొప్పగా వర్ధిల్లగలరు, మేలుతో తృప్తిపరుస్తారు. విడవజాలని మనం కొన్ని విడవలసిన విడిచిపెట్టాలి. విగ్రహాలు మనం ప్రేమించే వస్తువులే విగ్రహాలు. రాహేలు మరి దాచుకుంది విగ్రహాన్ని, తను మరణించింది కదా. సౌలు అమాలేకులతో యుద్ధం చేసినప్పుడు శ్రేష్టమైన దాచిపెట్టాడు. అక్కడే దేవుడు మాట ఆజ్ఞ పాటించక పతనమైపోయాడు. అదే రకంగా సొదొమ గొమొర్రా అనుభవాలు జ్ఞాపకించే వారి జ్ఞాపకాల్లో మరి వాళ్ళకి ఇంకా సొదొమ ప్రేమ వాళ్ళకి చావలేదు. మరి శిష్యుల విషయంలో తలుచుకుంటే వాళ్ళు కూడా మరి దేవుడు వెంబడించారు. ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే దోణులు తెచ్చుకున్నారు, మరి ఓడలు తెచ్చుకున్నారు. అవన్నీ పూర్తిగా సమస్య పోలా ఎప్పటికప్పుడు పనికొస్తాయని దాచుకున్నారు. నిజంగా కొన్నిసార్లు అవిశ్వాసంగానే ఉంటాం, ధైర్యం వదులుకోకూడదు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఒక ముద్ద అన్నం బలహీనంగా ఉన్నప్పుడు, ఆందోళనతో ఉన్నప్పుడు అంటే ఒక ముద్ద అన్నం తినాలట. ఎందుకంటే ఏలియా కూడా బాధగా ఉన్నప్పుడు కాకులతో ఆహారం పెట్టి నీళ్ళు ఇచ్చి తన్ని ధైర్యపరిచాడు కదా. అటువంటి అనుభవంలో మనం కూడా ధైర్యపడాలి. కలవరం తప్పదు, మంచి రోజులు ఎదుర్కొంటామని భయపడకూడదు. మరి యోహాను, పేతురు వాళ్ళెంత వెండి బంగారం దగ్గర లేవు అని ఎంత ధైర్యంగా వాళ్ళతోటి వాళ్ళకి ఏది అవసరమో అది గ్రహించే అవగాహన, వివేకం దేవుడిచ్చాడు. మరి పేతురు ఏసేకాయచి చదవల కుంటివాడి దగ్గర దిగ్గున లేచాడు. నజరేయుడైన యేసు నామంలో మీరు చంపారని బోధించి ధైర్యంగా గుచ్చుకునే వాళ్ళు మర్మం ఎలా పొందాలి అని వాళ్ళందరూ మరి 3000 మంది ప్రభు దగ్గర చేర్చబడలేదా? చేపలు పట్టే వారికి ఎంత శక్తి ఎలా వచ్చింది? యేసుతో ఉన్నారు కనుక. మనం యేసుతో ఉంటే కూడా ధైర్యంగా ఉంటాం. ఆయనే వీళ్ళకి ఎంత ధైర్యం ఇచ్చాడని అందరు ఆశ్చర్యపడతారు. మనుషులందరికీ దేవునికి ఎంత దగ్గరగా ఉంటే ధైర్యం లభిస్తుంది. నిజంగా ప్రభు నా భర్తను నా బాబును కోల్పోయిన దినాల నుంచి నేను ప్రభు వైపే చూస్తూ సాగిపోతున్నందుకు ఆయనలో నిబ్బరంగా ఉండటానికి దేవుడు నాకు ధైర్యం ఇస్తూనే ఉన్నాడు. కొన్నిసార్లు కృంగినప్పటికీ లేవనెత్తి ధైర్యం ఇస్తూనే ఉన్నాడు. నిజంగా ఎవరికైనా సరే ఆయన హత్తుకుంటే ధైర్యం ఇస్తాడు, ఆదరిస్తాడు. దినదినము కృంగిన ఎడలా చేతకాని మనం అవుతాం. శ్రమతుల మీద కుంగిపోకూడదు. కుంగిన వారిని లేవనెత్తడానికి మనం పొందినటువంటి ఆ గాయాలు, అనుభవాలు చాలా ఉపయోగపడతాయి. అనుభవించిన వాళ్ళే ఇతరులు ధైర్యపరచగలరని గమనించుకుందాం. తర్వాత మరి ఒకసారట 10 ఏళ్ళు 6 ఏళ్ళు ఇద్దరు బిడ్డలు మరి ఆడుకుంటూ ఆడుకుంటూ వాళ్ళ బావిలో ఒకడు పెద్దోడే పడిపోయాడట. పడిపోతే ఒరే బాగా ఎవరైనా పిలవరా అంటే ఇక్కడ ఎవ్వరు లేరన్నయ్యా అని అంటే నేను తీసుకొస్తా, నిన్ను పైకి తెస్తా అన్నాడంట. 6 ఏళ్ళడు, నీవెట తెస్తావురా అంటే తెస్తా అన్నయ్య, నువ్వు చనిపోకూడదు జాగ్రత్త అన్నయ్య అని చెప్పి వెంటనే వాడు తాడు తెచ్చి లోపల పెట్టి ఆ తాడు పట్టుకుని లాగుతా అన్నయ్య, దూరంగా పట్టుకుంటా అన్నయ్య అని చెప్పి అది వాడు ఎంత బలంతో వాడిని లాగేసేసి వాడిని పైకి తెచ్చాడట. అందరూ అక్కడ రచ్చబండి దగ్గర ఊరోళ్ళందరూ అమ్మో 6 ఏళ్ల కుర్రాడు 10 ఏళ్ల అబ్బాయిని నీళ్ళలో నుంచి లాగాడా అని అంటే ఒక ముసలా అన్నాడట, తప్పకుండా లాగగలడు, ఏంటంటే తన గుండెలో విశ్వాసం ఉంది, ధైర్యం దేవుడు ఇచ్చాడు ఆ బిడ్డకు, అది చేయగలడు, ఆ సమయోచిత సహాయం ఇవ్వగలడు. గుండె ధైర్యము, మరి విశ్వాసము దేవునిలో అద్భుతమైనటువంటి విశ్వాస గృహాల్లో నేర్చుకున్న ఆ చిన్న బాబు అనుభవంతో ధైర్యం తెచ్చి అన్నను బతికించాడు. మనకు కూడా సమయోచితంగా ధైర్యం ఇస్తాడు. అసంకల్పించిన ప్రతీకార చర్యలాగా అతన్ని అద్భుతమైన సమయానికి లేడికి ఎవరు పరుగు నేర్పారు? అవసరం నేర్పింది, తరిమే శత్రువు నేర్పుతుంది. అదే మనకు జరిగేది. దేవుడు ఎప్పుడూ ధైర్యం గల వారిగా దేవుడు మారుస్తాడు. యోబు జీవితంలో ఎవరికి హాని కలుగుతుందో తెలియదు. ఎప్పుడు శ్రమ వస్తుందో తెలియదు, ఎప్పుడు మరణించారో తెలియదు, దేవుడు ఎప్పుడు హింటివలా. అది ఎంత భయంకరం. నిజంగా కరోనా కూడా అలాగే ఉంది మన జీవితాల్లో. ఒకరోజు ప్రార్థిస్తూ బలు అర్పిస్తున్న యోబుకి ఏం తెలియని స్థితిలో బిడ్డలు పోయారు, అన్ని బాధలు ఎదుర్కొన్నాడు. కొందరి జీవితాల్లో భార్య భర్తకు కరోనా వస్తే భర్త పోతే భార్యకి అస్సలు చెప్పలేదట. చాలా కాలం వరకు ఆ భర్త ఏమైపోయాడో తెలియలేదు. ఎంత బాధ అండి. చూసేవాళ్ళు ఎంతో బాధపడతారు, కానీ ఆ అనుభవాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం మన జీవితాల్లో. అయితే ఎన్నో ధైర్యం తెచ్చుకొని సాగిపోవాలి. దేవుడు యెహోవా దేవుడు కాక జనులకు ధన్యులు కాబట్టి, హిందువులకు లేని నిరీక్షణ మనకుంది కాబట్టి దేవుడే చూసుకుంటాడని మనం దేవుని మీద పెట్టి ధైర్యం వహించాలి. నోవా విశ్వాసం కూడా హెబ్రీ 11:7 కూడా ఒకసారి గమనించుకుంటే ఓడ తయారు చేయాలని హెచ్చరింపబడ్డాడు. ప్రళయం రాబోతుందని దేవుడు తెలిపాడు. వర్షం అంటే వాళ్ళు తెలియదు, మంచుండేదంతే. ప్రభు చెప్పి ఒక శబ్దం విన్నాడంతే, ఆయన మాటే విన్నాడు. అంత శ్రమపడ్డాడండి. పరలోకము నరకము అని మనం నమ్మాలంతే. ఆ పాత అబ్రహాము నమ్మాడంతే, యోనా నవ్వాడంతే, నమ్మాడు. మనం కూడా అలా నమ్ముకునే ధైర్యంగా మనం అంతవరకు నిత్యత్వం చేరే వరకు ధైర్యంగా ఉందాం. మానసిక నేత్రాలతో మనం చూడాలి. తోమా కూడా చూసి నమ్మిక వారి కంటే చూడక నమ్మిన వారే ధన్యులు అన్నాడు. సంపూర్ణ ఆరోగ్యం అందరికీ ఇస్తాడు. విశ్వసిద్దాం, దేవుని వైపు చూద్దాం, మంచి రోజులు వస్తాయని నిరీక్షిద్దాం. అంతవరకు చూడని ఆశీర్వాదాలు మనకు అందించబోతాడు. నోవా ఓడ నిర్మించమన్నప్పుడు అసలు మామూలుగా ఆలోచిస్తే రైతు ద్రాక్ష పండ్లు పండిస్తాడు, ఆ రసం ఇస్తాడని అనుకోవచ్చు. కానీ ఈ పని ఎవరు చేయగలరు? కానీ ప్రభువు సమస్య ధైర్యం ఇచ్చాడు. మరి రక్షించుకోవడానికి మరి తనకి ఏది ఓడ ఏడా అనుకున్నాడు. కానీ తెలియని పని ఇచ్చి ఆ పని చేయించే సామర్థ్యము వనరులన్నీ ఇచ్చి కోరినట్టు చేయించుకొని దేవుడు ఎంతో గొప్ప పని చేయించుకోగలిగాడు. మరి దేవుడు మరి ఒక ఆయనంట పెద్ద షిప్ తయారు చేశాడట, చుట్టూ బిల్డింగ్లు అంట. అసలు ఎలా తీసుకెళ్లి సముద్రంలో వేయగలడని ఆయన తలకాయ లేకుండా అంత చేసుకొని నష్టపడ్డాడట. నిజమే, ఈ ఓడకు మాత్రం అలా కాదు. దేవుడే ఆయనని దారిలో తీసుకొచ్చి దేవుడే ఆ ఓడ దగ్గరికే నీరు వచ్చాయి. ఎక్కడ ఏది అవసరం ఆయన తీరుస్తాడు. 7:1 నీవు నీ ఇంటి వారిలో ఓడ ప్రవేశించు. పక్షుల్లో మగవి ఆడవి లోపల పెట్టాలంటే ఏ పక్షి దగ్గరికి వెళ్ళి నువ్వు మగదానివా ఆడదానివా అని అడుగుతాడా? ఎంత కష్టపడాలి? తాబేలు చూద్దాం. మరి ఆ మగ తాబేలు ఏది, ఆడ తాబేలు ఏది ఎలా చెప్పగలడు? కానీ ప్రభువు జతలు జతలుగా వాటినే ఓడలోకి అద్భుతంగా రప్పించిన అద్భుతమైన సమయస్ఫూర్తితో సమకూర్చేటువంటి దేవుడు మనకున్నాడు. అలా చేశాడు కదా, అది నమ్మాలి. కఠోరమైన గారమైన ఇంకా ఓడ అరారితో దాని మీద పగిలిపోయిన శిథిలాలు కూడా ఈ మధ్య చాలామంది ఫోటోలు పెట్టారండి. ఎంత వాస్తవమైన బైబిల్ చరిత్ర నమ్మాలి. ఆయా సమయాల్లో ప్రభువే సహాయం చేయగలడు. ఒక పాత్రనట 50,000 మందికి పట్టే పెద్ద బిల్డింగ్ కట్టారట. అక్కడ వారి శిలువ ఆకారంలో కట్టారట. దానికి పైన ఎక్కి అక్కడ అమర్చబట్టడానికి కొన్ని వస్తువులు కావాల్సి వచ్చే వాళ్ళకి ఏమి అర్థం కాదంటే, ఇంత పెద్ద ఎత్తులో ఎలా పెట్టగలము, ఏ వస్తువు కావాలి, ఎలా చేయగలమని వాళ్ళు ప్రార్థన చేశారట. మనోనేత్రాలతో ఒక ఫోన్ నెంబర్ చూపించారట ప్రభు. అది ఎక్కడదంటే చైనాదట. వాళ్ళు అక్కడ క్రేన్ తయారు చేసేటువంటి ఒక ప్రత్యేకత రీసెంట్గా చేసినటువంటి ఒక చక్కని వస్తువు ఉందట. దాన్ని తెప్పించి దాని సహాయంతో ఎత్తుగా ఉండే ఆ కట్టడం కట్టడానికి ఉపయోగించుకున్నారట. చూసారా, దేవుడు ఎంతగా సహాయపడతాడు. మంచి రోజు రాబోతాయి మనకి, ఆయన ఎదురు చూద్దాం. నోవాను వాడు నిర్మించమన్నాడు, మరి మరి చేశాడు అక్కడ. మరి మరి సేవకునిగా సంబంధం లేని పరిచయం కూడా కొన్నిసార్లు ఇచ్చి వాడుకోవట్లేదా? మరి నిజంగా మరి అన్ని ప్రాంతాల్లో కూడా మనం ఏ విధంగా వాడలో 40 రోజులు ఉండాలి, క్షేమంగా ఉంచాడు. 40 కాదు, ఏ టైం అన్నా సరే ఆ ప్రభు సమయం వరకు వేచి ఉండాల్సిందే. కానాన్ పిండి సమయంలో తల్లి మాట్లాడినప్పుడు, అమ్మ నా సమయం ఇంకా రాదని చెప్పాడు. అన్నిటికీ సమయం ఉంది. ఓడ బయలుదేరటానికి చెప్పే వరకు రాలేదు. అన్ని జంతువులు పక్షులు క్రమంగా జీవించాయి. ఈ రకంగా దేవుడు చెప్పే వరకు నోవా ఓర్పుతో కనిపెట్టి పాటించాడు. ఓడ కొలతలన్నీ ఇచ్చాడు. దానికి స్టీరింగ్ లేదు. చిరుశాలక మన్నుతో తయారు చేసినటువంటి దాన్ని అది ఏ రకంగానే సరే దాన్ని తయారు చేద్దామని ఆయన కంట్రోల్ చేశాడు. పిల్లలను కూడా, మన పిల్లల్ని దేవుడు కూడా కంట్రోల్ చేయమని మనం అడుక్కోవాలి. ఆయన అన్నీ చేయగలడు. మరి మరి ఒక కొడుకు తాగుబోతుగా ఉండి బాధపడుతుంటే ప్రభు చెప్పాడు, నాకు స్టీరింగ్ అప్పచెప్పు, వాడి స్టీరింగ్ నా దగ్గర ఉంది అని నువ్వు ప్రార్థన చేయని చెప్పి తల్లికి చెప్పాడంట. ఒకరోజు వాడు పైనుంచి ఆ బ్రిడ్జ్ నుంచి పడిపోయి నీళ్ళలో పడిపోయాడట. ఎవ్వరూ లేరట అక్కడ. ఒక అద్భుత హస్తం ఆ చుట్టు పట్టుకుని వాడిని ఈడ్చుకొని ఒడ్డు మీద పెట్టిందట. ఆ రోజు మొదలుకొని ఆ స్పర్శ అనుభవించిన తర్వాత తాగుడు మానేసి మంచి భక్తుడయ్యాడట. చూసారా, ప్రభు హస్తం ఎప్పుడు కూడా నీతిమంతుల్ని బలపరచడానికి అది కనిపెడుతూనే ఉంటుంది. ఆయన మార్గాలు విధానాలు వేరుగా ఉంటాయి. ఆయన క్రియలు మాత్రమే చూచడం ద్వారా రక్షణ మార్గంలోకి మరి రాలేకున్నారు. ఆయన మార్గం అర్థం చేసుకున్న వారు మాత్రమే అంతరంగ సమాధానము మరి దేవుడు ఇస్తాడు. మరి నిశ్చయత, రక్షణ నిశ్చయత కలుగుద్ది. ఏదైనా బాధ్యత తప్పకముందే ఆ పని కొరకు మనల్ని సిద్ధపరుస్తాడు అని నమ్మాలి మనం. ఏ పని అప్పచెప్తే ఆయన సిద్ధపరిచి తన ప్రణాళిక తెలుపుతాడు. దారి మళ్ళీ అనిపించినా సరైన దారిలోకే తెచ్చి ఆ ప్రణాళిక ప్రకారమే చేస్తాడు. ప్రతికూల పరిస్థితుల్లో మనల్ని ఉంచుతాడు. కొన్ని సమస్యలు వెంటనే పరిష్కరించబడతాం, కొన్ని నిదానంగానే తీరే పరిస్థితి వస్తుంది. మనల్ని ఏ దారి దేనికోసం ప్రార్థించమని చెప్తాడో అది కొన్నిసార్లు దూరం అవుతుంది. కానీ తగిన కాలంలో ఆ సమకూరి జరుగుతాయి. సామాన్య పరిస్థితులు అనుకోని విధంగా ఎదురు చూడని ప్రాంతాల్లో తను తను ప్రత్యక్షపరచుకుంటాడు. తాను మొదలుపెట్టిన కార్యం ఏదైనా సంపూర్ణంగా చేసి ముగిస్తాడు. పరిశుద్ధాత్మ సహాయంతో దేవుని విధానాలు తెలుసుకొని దేవునికి దగ్గర అవుదాం. ఇతరులకు దేవుని దగ్గర నడిపించే బాధ్యత తీసుకుందాం. మరి మన నిర్ణయాలు బట్టి దేవుడు మనం నడిపించుగాక. దేవుని కృప సదా మనతో ఉండుగాక.
మనము
వెంబడించేటువంటి క్రీస్తు యొక్క అడుగుజాడల్లో జీవించాలి. ఆత్మీయ లోతుల్లోకి వెళ్ళాలంటే, ఆత్మీయ పరిణతికి పొందాలంటే ప్రతి క్రైస్తవుడు దాటవలసిన లోతులు ఉన్నాయి. అది మొదటిగా మారుమనసు అనుభవంలోకి రావాలి. క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించే అనుభవంలోకి రావాలి. క్రీస్తును అనుకరించాలి. ఫిలిప్పీ 2:5-11 వరకు క్రీస్తు యేసున ఈ మనస్సు కలిగి ఉండాలి. ఆయన మరణం పొందినంతగా విధేయత చూపాడు. ఆయన నామం అన్ని నామముల కంటే పైనామము కనుక దాన్ని ఘనపరచాలి. దీనత్వం చూపాడు. ఆయన మన కొరకు దరిద్రుడాయాడు. ఆయన మనల్ని రక్షించి పరలోకాన్ని తీసుకువెళ్ళే ధన్యత ఇస్తాడు కనుక అందుకోసమే పుట్టాడు, అందుకోసమే చనిపోయాడు. మన కోసమే, మన పాపముల కోసమే, మన జీవితాన్ని నిత్యత్వం తీసుకురావడానికే ప్రభు వచ్చాడు కనుక మనం ఈ లోతులు దాటవలసిన బాధ్యత మనకున్నది. యెహెజ్కేలు 47లో మందిరపు తూర్పు ముఖములో ఉండగా గడప క్రింద నుంచి తూర్పుగా పారుచుండే నీరు ప్రవాహం చూస్తాడు. యెహెజ్కేలు దర్శనంలో యోహానికి ప్రభు దర్శనం ఇచ్చాడు, యెహెజ్కేలుకి ఇచ్చాడు. ప్రవక్తలకు, చిన్న చిన్న ప్రవక్తలు కూడా దర్శనాలు ఇచ్చి చక్కటి ప్రవచనాలు చెప్పారు. మనల్ని కూడా ప్రభు ఆయన చిత్తంలో ఉంటే వాడుకుంటాడని నమ్ముదాం. మరి చిన్న కాలువగా ప్రవాహం నదిగా మారిపోయింది. నడిచిన లోతులు 4 అనుభవాలు మనకు కావాలి. ఆత్మీయ జీవితంలో ప్రవక్త ద్వారా, మరి దేవుడిచ్చే ఉపదేశాల ద్వారా ఆత్మీయ అభివృద్ధికి మనకు ఉపయోగపడితే గనుక మనం అన్నిటినీ మన వెంబడించడానికి ఇష్టపడాలి. మరి 47:3లో చీల మండలం లోతు, మొదటిది చీల మండలం లోతు. చీలమండలం అంటే కాళ్ళ పాదాల దగ్గర ఉండే చీలమండలం, అది బలంగా ఉంటేనే మన నడక స్థిరంగా ఉంటుంది. యెహెజ్కేలు చీలమండలం వరకు అరికాలు పై భాగం, అదే మారుమనసు అనుభవం. పాదాలు సహకరిస్తేనే కదా నడవగలము. అయితే ఎంత బరువుగా ఉన్నా సరే అది మనం తట్టుకుంటుంది. అది అందుకని మారుమనసు అనుభవం మనకు స్థిరంగా కావాలి. మారుమనసు స్ట్రాంగ్గా ఉండాలి. అది బలంగా లేకపోతే నడవలేము, ఆత్మీయంగా ఎదగలేము. అంత ఎత్తుకు ఆత్మీయంగా ఎదగాలన్నా కాళ్ళ చీలమండలముతో ఆధారంగా మనం ఆరంభించుకోవాలి. ఆ అనుభవం చాలా అవసరం. మరి బాప్టిజం ఇచ్చే యోహాను అరణ్యంలో కేక వేసింది ఏంటి? మారుమనసు పొందండి, మారుమనసు తగ్గ ఫలాలు ఫలించండి అని చెప్పాడు. మనం ఆయన జీవితంలోకి రూపాంతర అనుభవంలోకి మనం రావాల్సిన బాధ్యత ఉంది. తర్వాత మరి అపొస్తలుల 9:12లో గారడీవాడు అన్నీ కూడా మరి మారుమనసు పొంది ఉండొచ్చు, కానీ ఆత్మ అనుభవంలోకి ఫేక్గా బతుకుతున్నాడు, కానీ లోతైన అనుభవంలోకి రాలేదు. అటు వారిగా ఉండకూడదు మనం. కళ్ళనూలు పట్టుకుని నిలిచాడు, చీలమండలం వరకు నీరు వచ్చింది. న్యూ టెస్ట్మెంట్ కాలంలో బాప్తిసం ఇచ్చే యోహాను మరి హెచ్చరికలు మనం కూడా తీసుకోవాలి. అపొస్తలుల 8లో మరి 21లో యోహాను పేతురు అనేకులు కూడా చెయ్యి ఉంచి ప్రార్థించగా అది పొందటానికి ఆశపడ్డట్టుగా తను కూడా పొందాడు. కానీ మన జీవితాలు ఎలా ఉండాలంటే యాకోబు జీవితంలాగా మనం ప్రభువును సంధించాక, మారుమనసు పొందాక నడక మారాలి, మనసు మారాలి, బ్రతుకు మారాలి. మనసు మారాలి, మన స్వభావం మారాలి. చిల మండలం లోతులో మారుమనసు అనుభవంలోకి రావాలి. అది మొదటి ఆత్మీయ పాఠం. ఒకసారి మరి గొప్ప భక్తులు జడ్సన్ గారు స్పీకర్గా ఉన్నప్పుడు జనము, పాస్టర్ గారు అందరు చెప్పారట, ప్రెసిడెంట్ గారు మన ప్రార్థనగా వస్తారు, మీరు నొచ్చుకోకుండా చెప్పాలండి, ఎప్పుడు పడితే అప్పుడు మీరు హృదయం గుచ్చుకునేటట్టుగా యోహాను బాప్టిజం ఇచ్చి యోహాను లాగా గుచ్చేటట్టు చెప్పొద్దు, సాఫ్ట్గా చెప్పండి అని చెప్పారట. సరేలేండి అని చెప్పాడట. కానీ పరిశుద్ధాత్మ ఆయనకి వచ్చినప్పుడు నిలబడ్డప్పుడు మీరు ఎంతటి వారైనా సరే మారుమనసు పొందాలి, మీరు ప్రెసిడెంట్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు, ఆయన రక్తంలో కడగబడిపోతే పరలోక రాజ్యం లేదు అని చెప్పారట. అందరు భయపడిపోయారట. అయితే అక్కడ ఆల్టర్ కాల్ ఇచ్చినప్పుడు ఆ వేదిక దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకోవడానికి ముందు ప్రెసిడెంట్ గారే ముందు వచ్చారట. ఆ రోజు ఆ పరిశుద్ధాత్మ ద్వారా ఆ మాట రాకపోతే ఆ ఆత్మ నశించిపోయేదే కదా. కాబట్టి అది చాలా విలువైన అనుభవం అని గుర్తుపెట్టుకోవాలి. రెండవ మరి అనుభవం, మరి మోకాళ్ళ వరకు నీళ్ళు వచ్చినాయంట. అది మోకాళ్ళ జీవితం ఏంటిది? ప్రార్థనా జీవితం. మనం పైనున్న వాటినే వెతకాలి. పరమ సంబంధమైన వాటిని వెతికితేనే భూలోక సంబంధమైన కూడా రాజ్యాన్ని వెతికితేనే అన్నీ వస్తాయి కదా. ప్రార్థనానుభవం ఎలా ఉండాలి? తుప్పు నీటి వాగుల కొరకు ఆశ ఉండాలి, దీవుల కొరకు కాదు, దీవించి దేవుని కొరకు ప్రార్థించాలి. జీవితకాలమంతా దేవుని మందిరంలో ఉండాలని భక్తులు కోరారు. శరీర సంబంధమైన ఆత్మీయ సంబంధమైన ప్రార్థనలోనికి రావాలి. ఆచార సంబంధమైన భక్తి నుండి ఆత్మీయపరమైన భక్తిలోనికి రావాలి. మనం పరిసయ్యుని భక్తి నుండి సుంకరి ప్రార్థన ఆచరణపూర్వకంగా ఉండే అనుభవంలోకి, తగ్గింపులోకి రావాలి. శ్రమల నుండి శ్రమలు తప్పించే స్థితికి రావాలి. ఈ అనుభవాలు ప్రార్థన అనుభవాలు. దాని గురించి ఎంతో వివరాలు చెప్పుకోగలం భారత ప్రార్థన గురించి. మూడోది, ఆ నీరట ఎక్కడి వరకు వచ్చింది? మొలలోతు వరకు వచ్చింది, అంటే నడుము వరకు. దేవుని వాక్యానుభవంలోకి రావాలి. నడుము స్ట్రాంగ్, మనస్సు అనే నడుము కట్టుకోవాలి అని మన బైబిల్లో చాలా చోట్ల మనకు రాసింది. మరి నడుము బలము, అది నడికట్టు దగ్గరనే ఖడ్గం పెట్టుకుంటాం. ఆత్మే ఖడ్గం వాక్యం. ఎఫెసీ 5:17 ఆత్మే ఖడ్గం ధరించుకుని అన్నాడు. అంటే వాక్యము పట్టుకోవాలి, నడుము దగ్గర ధరించుకోవాలి. అసలు వాక్యము రోజు భుజించే ఆహారము మనం నడిపించేది అదే, బలపరిచేది అదే. మన వాక్యం మనలో ఉండాలి, ధ్యానించాలి, నెమరు వేయాలి. నెహెమ్యా దిద్దుబాటు ప్రసంగం చెప్పేటప్పుడట ఈ భక్తుడు అక్కడ కాంగ్రెస్లో యవనస్తులందరూ చెప్పకముందే చక్కటి రెఫరెన్సెస్ చెప్తూనే వచ్చేసారట, ఆశ్చర్యపడిపోయారట. అంటే వాక్యంలో ఎంత క్షుణ్ణంగా ఉన్నారో చూడండి. మన యువత అలా ఉండేటట్టుగా మనం నేర్పించాలి. మన బిడ్డలు అట్లా ఉండేటట్టుగా మనం వాక్య ధ్యానంలో నడిపిస్తే వాళ్ళ జీవితంలో ఢోకా లేకుండా సమర్థవంతులై జీవించి దేవుని కొరకు మరి జీవిస్తూ మరి ఇప్పుడు మరి ఉన్న ఇంటికి, సమాజానికి, సంఘానికి మంచి పేరు తెచ్చే బిడ్డలుగా ఉంటారు. ప్రభు దీవించే వ్యక్తులుగా మారగలరు. ఇటువంటి అనుభవంలోకి మనం మరి నడుము అనుభవం కావాలి. ఆ తర్వాత అనుభవం ఈత కొట్టే అనుభవం, మరి మునిగిపోయే అనుభవంలోకి రావాలి. యెహెజ్కేలు 47:5. అయితే మనం మరి ఈత కొట్టే అనుభవంలో మనము మొదటి 3 అనుభవాలు సరికావు. ఇది చాలా ఆత్మీయ అనుభవం కావాలి. అంచె ప్రతి వానికి ఆత్మీయ అనుభవాలు మనకు చాలా అవసరం. మనకు కాదు ఈ పరిశుద్ధాత్మ అనుకుంటాం, కానీ ఈ పరిశుద్ధాత్మ అనుభవంలోనే మనం గొప్ప గొప్ప కార్యాలు చూడగలం. ప్రభు చక్కగా నడిపించగలడు. మరి ఈ అనుభవంలో మరి ఈ ప్రభువు మరి పేతురు యోహాన్లు కూడా ఈ అనుభవంలోనే పొందారు. మరి మన జీవితంలో ఆ తర్వాతే దానికి అనుబంధంగా 47:8-9లో ఆ సముద్రపు తీరు మంచి నీరుగా మారుతుంది. దీవెనలన్నీ కూడా అక్కడ వివరాలు ఉన్నాయి. నిజమైన మారుమనసు అనుభవం కావాలి, మోకాళ్ల ప్రార్థన అనుభవం కావాలి, వాక్యమునే ఉదక స్థానంతో మరి వాక్య అనుభవంలో నడుము బలంగా ఉంచుకోవాలి. వాక్యంతో పరిశుద్ధాత్మ అనుభవంలో తేలియాడే అనుభవం కావాలి. ఆత్మతో నింపి తేలియాడితే పరమానంద భరితులం అవుతాం. ఈ లోకంలోనే పరలోక యొక్క సంతోషాన్ని పొందగలం. దేవునిలో మనం ఆనందించగలం. అటువంటి అనుభవంలోకి ప్రతి విశ్వాసి రావాలి. మరి ముందు మెళకువలను మొదటి భాగంలో చూసాం, రెండో భాగంగా లోతైన అనుభవాలు చూసాం. ప్రభు అట్టి కృప మనందరికి అనుగ్రహించుగాక. ఆమేన్.